ఉదయకాల సమయంలో అంటే మధ్యాహ్న కాల సమయంలో దేవుని సైన్యము, దేవుని సంఘము, దేవుని సైన్యము, మనము సైనికులము, మంచి పోరాటం పోరాడాలి. మనమందరం ఈ సైనికులు అందరూ కలిస్తే ఇది దేవుని సైన్యము. ఆ సైన్యానికి ఉండవలసినటువంటి కొన్ని లక్షణాలు మనం చూసాం. ఒక చిన్న భాగాన్ని మాత్రమే నేను జ్ఞాపకం చేస్తాను. సైనికులకి అంటే ఉదాహరణకి యుద్ధం చేయాలంటే రెండు కావాలి. చెప్పండి, ఏమేం కావాలి? కత్తి, డాలు. ఇంకేం కావాలి? కవచము. సాధారణంగా ఎట్లా ఉంటుంది అంటే రెండు విధాలుగా అంటాం. ఒకటి అఫెన్సివ్ అండ్ డిఫెన్సివ్ అంటారు. నన్ను నేను ప్రొటెక్ట్ చేసుకోవడానికి కవచం కావాలి, శత్రువుని ఎదిరించడానికి ఆయుధాలు కావాలి. అర్థమవుతుంది కదా? కాబట్టి రెండు కావాలి. అందువల్ల అమ్మ ఎక్కువ తగ్గించేయండి పర్లేదు, ఒకసారి చెప్తే చాలు, మళ్ళీ మైక్ రెండు సార్లు చెప్పాల్సిన అవసరం లేదు. ఎక్కువ తగ్గించే. అయితే ఇప్పుడు Bible గ్రంథంలో చాలా క్లుప్తంగా ప్రియులు మనకు శక్తి అని జ్ఞాపకం చేసినప్పుడు నాకు కూడా దేవుడు ఇచ్చినటువంటి కూర్చున్నప్పుడు వచ్చిన ఆలోచన బట్టి సైన్యానికి వారు రెండు ధరించుకోవాలి. సైన్యము రెండు ధరించుకోవాలి. Bible గ్రంథంలో దేవుని సైన్యం అనేటువంటి మనము రెండు ధరించుకోవాలి అన్నాడు. మీరు ఎప్పుడైనా సరే సైనికుల యూనిఫామ్ చూడండి ఎట్లా ఉంటుంది. వాళ్ళకి ఒక డ్రెస్ వేస్తారు. ఏ డ్రెస్ వేస్తారు చెప్పండి? ఇప్పుడు గమనించారా? అంటే ఏ కలర్లో ఉంటుంది అది? చెట్ల ఆకుల్లో ఉంటుంది. ఎందుకు చెప్పండి? ఆ ప్రొటెక్షన్ కోసం. అంటే వాళ్ళు ఆ చెట్ల మధ్య ఉంటారు, కానీ వాళ్ళు ఉన్నట్టుగా తెలియకూడదు అది. కాబట్టి ఆ కలర్ అది మనకి ఆ చెట్లు ఆకులు ఉన్నట్టుగా ఉంటుంది. అన్నమాట. యూనిఫామ్ డిఫరెంట్ గా ఉంటుంది. చూసినట్టే చెప్పొచ్చు, ఓ ఇదేదో మన ఆర్మీ లాగా ఉన్నాడు, ఆర్మీ డ్రెస్ లాగా ఉంది అని చెప్పొచ్చు. కాబట్టి ఎఫెసీ రాసిన పత్రికలో ఇందాక ప్రియులు జ్ఞాపకం చేసినట్టుగానే దేవుడు ఏం చెప్పాడంటే దేవుని సంఘంలో ఈ మంచి సైనికులు రెండు ధరించుకోవాలి. ఒకటి నవీన స్వభావాన్ని ధరించుకోవాలి. నవీన స్వభావము అన్నాడు. అంటే దేవుని పోలికతో ఉన్నటువంటి నవీన స్వభావం. అంతకుముందు మనకు మానవ పోలిక, మానవ తత్వాలు, మానవ స్వభావాలు ఉండేవి. ఇప్పుడు దేవుని పోలికగా ఉన్నటువంటి నవీన స్వభావాన్ని ధరించుకోవాలి. రెండవది, అది మనల్ని మనం లోపల కాపాడుకోవటానికి, మనము క్షేమాభివృద్ధి పొందటానికి, మనం సంతోషించడానికి, ఆనందించడానికి మనం నవీన స్వభావాన్ని ధరించుకోవాలి. శత్రువుని ఎదిరించడానికి ఏం కావాలంటే సర్వాంగ కవచాన్ని ధరించుకోవాలి.
ఉదాహరణకు నవీన స్వభావము అంటే ఏంటిదంటే ఏమన్నాడు? మీరు అబద్ధం ఆడకూడదు, ఒకరికొకరు అబద్ధం ఆడకూడదు. అబద్ధం ఆడితే కుటుంబం కూలిపోద్ది, లేకపోతే సంఘము చెదిరిపోద్ది. కాబట్టి అబద్ధం ఆడొద్దు, కోప్పడండి కానీ పాపం చేయొద్దు, క్షమాభివృద్ధికరమైన మాటలే పలకండి, ఒకరినొకరు క్షమించండి, Christ మనల్ని క్షమించినట్టుగా క్షమించేటువంటి స్వభావం కలిగి ఉండండి, కోపాన్ని విడిచిపెట్టేటువంటి స్వభావాన్ని కలిగి ఉండండి, అబద్ధం ఆడకుండా సత్యాన్ని పలికేటువంటి స్వభావాన్ని కలిగి ఉండండి. అలానే ఇంకేమన్నాడు అంటే మీరు సమయాన్ని సద్వినియోగం చేసుకుని, అంటే సమయాన్ని సద్వినియోగం చేసుకున్నటువంటి స్వభావము నవీన స్వభావం. ఆ నవీన స్వభావాన్ని ధరించుకున్నట్టు అన్నమాట. కాబట్టి సమయాన్ని సద్వినియోగం చేసుకోనండి, దేవుని చిత్తాన్ని తెలుసుకోవడానికి ప్రయత్నం చేయండి, ఒకరికి ఒకరు మనం విధేయత భయం కలిగి ఉండండి. భర్త భార్యను ప్రేమించాలి, అది నవీన స్వభావం. అది బయట వాడు ప్రేమించడం తెలియదు వాడికి. వాడి ప్రేమించడం అంటే ఏంటిది? ఆ సినిమాలు తీసుకెళ్ళటము, బిర్యానీలు పెట్టడము, లేదా ఇంకేదైనా చేయటమో, చీర తేయటమో, అవి కూడా చేయాల్సింది. అంటే మనం సినిమా తీసుకెళ్ళమని కాదు, కానీ ఏంటంటే ప్రేమించాలి. దేవుడు ఏ విధంగా ప్రేమించాడో ఆ విధంగా ప్రేమించాలి, నవీన స్వభావము. భార్య లోబడి ఉండాలి, ఇది నవీన స్వభావము. పిల్లల తల్లిదండ్రులను సన్మానించాలి, ఇది నవీన స్వభావము. యజమానులకు లోబడి ఉండాలి. యజమానులు కూడా వారు ఎవరైతే పనిచేస్తున్నారో వారిని ఏం చేయాలి అంటే దాసులుగా కాకుండా దేవుని బిడ్డలుగా వారిని చూడాలి. ఇవన్నీ కూడా నవీన స్వభావాన్ని ధరించుకోవాలి. కాబట్టి ఈ దేవుని సైన్యములో మనము ధరించుకోవాల్సినవి ఒకటి నవీన స్వభావము. ఇది దేవుడు మనకి ఇచ్చేది, ఇది దేవుడు ఇచ్చేటువంటి స్వభావం. అయితే ఈ స్వభావాన్ని మనం అనుదినం ప్రాక్టీస్ చేయాలి, ఎప్పుడు ధరించుకొని ఉండాలి. ఏం ధరించుకొని ఉండాలి? కొంతమందికి ముక్కు మీద ఉండేది కోపం, అసలు ఎంత ఎత్తులు లెగుతుంటారు, అని మామూలుగా మాట్లాడుతూ ఉంటారు, టక్కున ఎంత ఎత్తులు లెగుస్తారు. అప్పుడు దాకా బాగానే ఉంది. కొంతమంది తల్లిదండ్రులు నాన్న ఇంటికి వస్తే పెద్ద సింహమో టైగర్ వచ్చినట్టే, పిల్లలు పరారు, ఆ మూలకొకడు, ఈ మూలకొకడు, ఈ మూలకొకడు, ఆ పరారు. అట్లా అట్లా ఉండకూడదు. కాబట్టి ఇది నవీన స్వభావము అన్నాడు. నవీన స్వభావాన్ని ధరించుకోండి. ధరించుకోండి, it's like ఒక వస్త్రం లాగా, ఒక సైనికుడు వస్త్రం లాగా ధరించుకోవాలి. ఆ నవీన స్వభావాన్ని ధరించుకుంటే మనము లేకపోతే మన యొక్క సైన్యము ఒకరి మధ్య ఒకరు క్షేమంగా ఉంటాము, సంతోషంగా ఉంటాము, ఒకరి ఒకరు అభివృద్ధి చెందుతాము. రెండవది ఏమన్నాడు అంటే శత్రువు అన్నాడు. ఇందాక ప్రియులు అఖిల జ్ఞాపకం చేసినట్టుగా బయట శత్రువు ఉన్నాడు కాబట్టి మీకు శక్తి కావాలి కదా. శత్రువు కానీ వెపన్స్ కావాలి. ఇది శక్తి ఎక్కడి నుంచి వస్తుంది? ఉదాహరణకి ఇప్పుడు అమెరికా శక్తివంతమైందా, భారతదేశం శక్తివంతమైందా? ఎందుకని దేని బట్టి చెప్పారు?
వెపన్స్ బట్టి కదా. ఎందుకంటే జనాభాను బట్టి చూస్తే వాళ్ళకంటే మనమే ఎక్కువ, వేరే రూపంలో మనం ఎక్కువ. కానీ ఆయుధ శక్తిని బట్టి చూస్తే వారు ఎక్కువ కాబట్టి ఏమంటాము అంటే ఓ వాళ్ళ బలం ఎక్కువ అని చెప్పంటాం. కాబట్టి శక్తి అనేది ఎక్కడి నుంచి వస్తుందంటే మనకున్నటువంటి ఆయుధాలను బట్టి వస్తుంది. కాబట్టి ఇక్కడ ఏమన్నాడు? ఎదిరించుటకు శక్తి అన్నాడు, నిలబడుటకు శక్తి అన్నాడు, ఆర్పుటకు శక్తి అన్నాడు కదా. మూడు మాటలు. దేనికి శక్తి కావాలి? ఇందాక అన్న కూడా జ్ఞాపకం చేశాడు, ఆమె నిలబడలేకుండా వంగింది కదా. నిలబడాలంటే ఏం కావాలి? బలం కావాలి. ఇప్పుడు ఇటు నిలబెట్టి నిలబెట్టి నిలబెట్టారనుకోండి, నీరసం, ఎక్కువసేపు నిలబడితే ఆ నీరసం వస్తుంది. అది ఎక్కువసేపు కూర్చున్నా కూడా అది అలసట వస్తుంది. కాబట్టి ఏమనంటే నిలబడటకు శక్తి కావాలి అన్నాడు, ఎదిరించడానికి శక్తి కావాలి అన్నాడు, ఆర్పడానికి కూడా ఏం కావాలి? శక్తి కావాలి అన్నాడు అని మనకి ఎఫెసీ రాసిన పత్రిక 6వ అధ్యాయంలో ఆ మాట ఉంది. చెప్పట్లేదు, చదువుదాం రండి. ఎఫెసీ రాసిన పత్రిక 6వ అధ్యాయము, ఎఫెసీ రాసిన పత్రిక 6వ అధ్యాయము, మనం బాగా పరిచయమైనటువంటి సర్వాంగ కవచము. రెండు మాటలు గుర్తుపెట్టుకోండి. ఆ నూతన స్వభావము, సర్వాంగ కవచము, అవే గుర్తుపెట్టుకుందాము. సైనికునిటువంటి వస్త్ర ధరించుకోవాల్సినవి. 6వ అధ్యాయం చూడండి. 6వ అధ్యాయంలో 12వ వచనం చూడండి.
ఏలయనగా మనము పోరాడునది
అమ్మ కావాల్సిన మాట చూడండి. ఎదిరించుటకు శక్తి గలవారగునట్లు అన్నాడు. ఎదిరించుటకు శక్తి అన్నాడు. నిలబడుటకు శక్తి ఎక్కడన్నాడు చూడండి, 13వ వచనంలో నిలబడుటకు శక్తివంతులగునట్లు అన్నాడు. ఆర్పుటకు శక్తి అన్నాడు చూడండి అమ్మా 16వ వచనంలో ఆర్పుటకు శక్తి అన్నాడు.
అగ్ని బాణములన్నీ.
అంటే మూడు రకాలుగా శక్తి మనకు ఉపయోగపడుతుంది. ఒకటేంది? నిలబడటానికి, ఎదిరించడానికి, ఆర్పడానికి. అంటే అర్థమైంది, స్ట్రాంగ్ గా నిలబడతాము, నా మీదకి వచ్చిన ఆర్పుతాను, నేను మళ్ళీ తిరిగి ఎదిరిస్తాను. అర్థం రెండు కావాల్సిందే. ఎందుకంటే శత్రువు తక్కువ కాదు, ఉదయం అన్న జ్ఞాపకం చేశాడు కదా. కాబట్టి సాతాను తంత్రము మనం ఎరిగిన వారము కాము అన్నాడు. కాబట్టి వాణిని నేను ఎదిరించాలి. అంటే వాడిని గమ్మునుంటాడా అని అనుకొట్టు అంటాడా? గమ్మునుంటాడా? సైలెంట్ గా ఉంటాడా? లేదండి. వాడి ఆయుధాలు ఉంటాయి, వాడు మన మీద ఆయుధాలు వేస్తూ ఉంటాడు అన్నమాట. అందులో మోసం ఉంటుంది, అబద్ధం ఉంటుంది, కుయుక్తి ఉంటుంది, లేకపోతే అపవాదులు. వాడి పేరే అపవాది కదా. అపవాది అంటే ఏమేస్తాడు? ఫిర్యాదులు చేస్తా ఉంటాడు అన్నమాట. వాళ్ళు అట్లా వీళ్ళు ఇట్లా చేస్తా ఉంటాడు, మన మీద కంప్లైంట్ చేస్తా ఉంటాడు, లేనిపోయి పుట్టిస్తా ఉంటాడు. ఇవన్నీ కూడా చేస్తాడు. కాబట్టి వాటిని ఎదిరించడానికి శక్తి కావాలి, ఆర్పడానికి శక్తి కావాలి, వాడిని ఎదిరించడానికి కూడా శక్తి కావాలి. గుర్తుపెట్టుకోండి, నిలబడటానికి, ఎదిరించడానికి, ఆర్పటానికి శక్తి కావాలంటే సర్వాంగ కవచాన్ని ధరించుకోండి అని చెప్పి అంటాడు. కాబట్టి ఈ సర్వాంగ కవచాన్ని ఊరికట్లా మనం చూద్దాము. రెండవది, నేను మరలా మన దావీదు జీవితమే, దావీదు ఏ విధంగా ఎదిరించాడో ఒక మాట జ్ఞాపకం చేసుకొని నేను ముగిస్తాను. ఒకటి, సర్వాంగ కవచంలో సాధ్యమైనంత వరకు మనం అందరికి తెలుసు కాబట్టి ధ్యానం చేద్దాం. మొట్టమొదటి పెట్టండి, సర్వాంగ కవచంలో మనకు పైన ఏమని చెప్పండి, తలకు ఏంటి ఆ శిరస్త్రాణం?
రక్షణ నిరీక్షణ.
రక్షణ అనే శిరస్సు అంటే అర్థమైంది, నీ రక్షణ విషయమై నీకేముండాలి అంటే అష్యూరెన్స్ ఉండాలి. నేను రక్షింపబడిన బిడ్డను, నేను దేవుని బిడ్డను, నా పాపములు క్షమించబడ్డాయి, కాబట్టి నేను దేవుని కుమారునయ్యాను, దేవుని కుమార్తెనయ్యాను, ఇప్పుడు నేను చనిపోయినా కూడా పరలోకానికి వెళ్తాను, నేను దేవుని బిడ్డను, ఆయన అబ్బా తండ్రి నాయన పిలిచిన అధికారం నాకు ఇచ్చాడు, ఇంకా నా పాపములు ఎన్నడూ జ్ఞాపకం చేసుకోమని చెప్పాడు. ఇప్పుడు Christ యేసునందున వారికి ఏ శిక్షా విధి లేదు. పాపము నుండి, శాపము నుండి, తీర్పు నుండి, మరణము నుండి దేవుడు నన్ను విడిపించాడు అనేటువంటి ఒక రక్షణ నిశ్చయత, ఆ రక్షణను ఎన్నడూ జ్ఞాపకం చేసుకున్నటువంటి అనుభవమే ఈ రక్షణ శిరస్త్రాణం. కాబట్టి ఇప్పుడు మీరందరికీ ఇక్కడున్న వారు కానీ ఇక్కడున్న వారు కానీ అసలు ఈ శిరస్త్రాణం ఉందా? ఒకవేళ కానీ నువ్వు ఇంకా ప్రభు నమ్మకపోతే నీ తల సాతానికి రెడీగా ఉందన్నమాట. ఏం చేస్తాడంతే అగ్ని. ఉదాహరణకి గొలియాతు దావీదు తిప్పి తిప్పి ఒకటి ఎక్కడ వేసాడు, ఎక్కడ తగిలింది? తగిలింది. ప్రొటెక్షన్ ఏమిటంటే ఏదో పెట్టుకున్నాడు, కానీ ఏంటంటే అది సరైంది కాదు కాబట్టి ఒక్క దెబ్బతో పడ్డాడు. అట్లా ఏం చేస్తాడు అంటే, నువ్వింకా రక్షింపబడకపోతే, నువ్వింకా మారు మనసు పొందకపోతే, యేసు Christ ప్రభువారిని సొంత రక్షకునిగా అంగీకరించకపోతే అసలు నీ తలే ప్రొటెక్షన్ లేదు. ఇక్కడ ఎవరు బిడ్డలు ఉన్నారు, చాలా సంతోషం. అమ్మ, మీరు ప్రభు నమ్ముకున్నారా? ఒకవేళ తీర్మానం చేసుకోకపోతే, అక్కడ వారు కానీ ప్రభు నమ్ముకోకపోతే మొట్టమొదటి చేయాల్సింది ఏంటంటే ఈ రక్షణ అనే ఆ శిరస్త్రాణాన్ని పెట్టుకోవాలి. నమ్ముకున్న వారు ఈ సైనికులకి ఏముండాలి అంటే ఒక అష్యూరెన్స్ ఉండాలి, రక్షణ నిశ్చయత అని చెప్పి అంటాము. నేను రక్షింపబడ్డాను అనేటువంటి ఆ దృఢ నిశ్చయం ఎప్పటికి కూడా ఉండాలి అనేది. రెండవది, కుడి చేతిలో ఏముంది? కుడి చేతిలో జతాన్ని ఏముంటుంది? కత్తి ఉంటుంది, ఖడ్గం చెప్పు. ఎడం చేతిలో డాల్ ఉంటుంది. ఈ రెండు చేతులు కూడా బిజీ. వాక్యము దీని వాక్యం అనేటువంటి ఖడ్గం, విశ్వాసం అనేటువంటి డాలు. ఇందా ప్రియులు జ్ఞాపకం చేశారు. ఇప్పుడు విశ్వాసం అనే డాలు ద్వారా ఏ శక్తి అని చెప్పడానికి పునరుద్ధాన శక్తి అని చెప్పాడు అన్నమాట. అంటే ఏంది? ఆ అగ్ని బాణాన్ని మనం ఆపడానికి అని అన్నాడు. కాబట్టి ఖడ్గం ఉండాలి ఒక చేతిలో, తర్వాత విశ్వాసం కూడా ఉండాలి. ఈ రెండు లింక్ ఉందండి. వాక్యానికి విశ్వాసానికి లింక్ ఉంది. వాక్యం లేకుండా విశ్వాసం రాదు. వినుట వలన విశ్వాసం, వినుట దేవుని ఆ వాక్యం, దేవుని మాట, లేకపోతే Christ ప్రభువుని గురించి వింటాం. యేసుక్రీస్తు ప్రభు వారే వాక్యం. ప్రభువుని గురించి, లేఖనాల గురించి వింటున్నప్పుడు ఈ విశ్వాసం అని ఈ ఖడ్గం ద్వారా ఏమవుతుందంటే మనకి విశ్వాసం కలుగుతుంది, తద్వారా శక్తి కలుగుతుంది, అపవాది మనం ఎదిరిస్తాము అనేది ఈ రెండు. తర్వాత నా బ్రెస్ట్ ప్లేట్ అని చెప్పి అంటాం, అంటే మైమరువు, కవచం లాగా ఉంటుంది కదా మైమరువు. ఏ మైమరువు ఉండాలి? నీతి అనేటువంటి మైమరువు ఉండాలి. అవి అక్కడే ఉన్నాయి. నీతి అనేటువంటి మైమరువు ఉండాలి. ఏంది అది? నా యొక్క స్థానంలో నేను నీతిమంతుడినే, దేవుడు నన్ను నీతిమంతుడిగా చేశాడు, నా పాపములు క్షమించి నా నీతిమంతుడిగా చేశాడు. కానీ నా అనుదిన జీవితంలో కూడా నేను నీతి ప్రవర్తన కలిగి ఉండాలి. నా మాటల్లో నీతి ఉండాలి. అతను యథార్థవంతుడండి, అతను ఖచ్చితంగా మాట్లాడతాడండి, అతడి నీతి అండి అని ఉండాలి. కాబట్టి బయట చేసినట్టుగా అవినీతి, అక్రమము, తర్వాత ఉద్యోగాలు చేసిన దగ్గర లంచాలు తీసుకోవటము, అబద్ధాలు చెప్పటము, మోసాలు చేయటము, ఇటువంటి అనుకోండి, నీతి అని లేదు. రైలు అపవాదికి గుద్దు అని పెట్టినట్టే అపవాది ఈ విధంగా అటాక్ చేసేస్తాడు. కాబట్టి నీతి అనే మైమరువు ఉండాలి. అదే సమయంలో ఒక బెల్ట్ పెట్టుకోవాలి. సత్యం అనే బెల్ట్ ఏం చేస్తుందంటే, బెల్ట్ ఏం చేస్తుందంటే నేను రెడీగా స్టిఫ్ గా చేస్తున్నా అన్నమాట. బెల్ట్ లేకపోతే నడువంతా కూడా, ఉదాహరణ ఎవరికైనా బ్యాక్ పెయిన్ ఉందనుకోండి, ఒక బెల్ట్ ఇస్తారు. ఏ బెల్ట్ చెప్పండి? ఇప్పుడు ఎప్పుడన్నా కొంతమంది పెట్టుకొని ఉంటారు. ఈ బెల్ట్ స్టిఫ్ గా బెల్ట్ ఇచ్చి దానికి పెట్టేస్తారన్నమాట. ఎందుకది సపోర్ట్ చేస్తుంది అన్నమాట. ఈ బాడీ నీకు బ్యాక్ పెయిన్స్ అవి రాకుండా అది సపోర్ట్ చేస్తుంది. అట్లా సత్యం ఏం చేస్తుందంటే నిన్ను టాప్ నుంచి బాటమ్ వరకు బాగా స్టిఫ్ గా, స్ట్రైట్ గా, రెడీగా ఉండేట్టుగా చేస్తుంది సత్యము అని గట్టి. ఆఖరికి ఏమన్నాడు అంటే సువార్త కొరకు సిద్ధపరిచినటువంటి జోడు, చెప్పులు పెట్టుకో ఉండాలన్నమాట. అంటే సిద్ధ మనస్సు అనేటువంటి జోడు ఉండాలి. ఈ 6 ఆయుధాలు ఆ తర్వాత ప్రార్థన గురించి కూడా మాట్లాడతాడు. ఇప్పుడు చెప్పండి, ఇప్పుడు నాకు రక్షణ శిరస్త్రాణం ఉంది అంటే నేను ఆర్డర్ మార్చాను అంతే, పైనుంచి కిందకి ఈ సులభంగా ఉండటానికి. రక్షణ అనే శిరస్త్రాణం, వాక్యం అనే ఖడ్గం, విశ్వాసం అనే డాలు, నీతి అనే మైమరువు, సత్యమైనటువంటి దట్టి, సువార్త కొరకు సిద్ధమైనటువంటి షూస్ ఇటు పెట్టుకో ఉన్నా. కానీ అన్ని ముందే ఉన్నాయి కానీ వెనకేం లేదు. వెనకేముందా? మరి ఎట్లా ఇప్పుడు వెనక బ్యాక్ ప్రొటెక్షన్ ఎట్లా మరి నాకు? సాతాను ఎప్పుడు కూడా ముందు నుంచి రాడు. ఏం చేస్తుంటాడు వాడు? వెనక్కి వచ్చి మరి వెనక్కి ప్రొటెక్షన్ ఇప్పుడు How to protect my back? Back stabbing. కపట సహోదరులు ముందు నుంచి రారు, బ్యాక్ స్టాబింగ్ వెనక నుంచి వస్తారు. వెన్నుపోటు దారులు అంటారు కదా, వెన్నుపోటు అని చెప్పి అంటాం. అహీతోపెలు లాంటి వారు కానివ్వండి, లేకపోతే దావీదు దగ్గరే ఉండి అక్కడే ఉండి స్నేహంగా ఉన్నట్టుగానే ఉండి సమయం వచ్చినప్పుడు వెన్నుపోటు పొడిచేవారు ఉంటారు. కాబట్టి మన బ్యాక్ ఏ విధంగా ప్రొటెక్ట్ చేయబడుతుంది? ఒక ప్రిన్సిపల్ మీరు అర్థం చేసుకోండి. The only way to protect back, నా సొంతంగా నా వెనక నేను భద్రం చేసుకోలేను, కాపాడుకోలేను. మరి ఎట్లా కాపాడుకోవాలి అనేది మీకు అర్థం కావాలంటే ఒక పని చేయండి, మీ ఇద్దరు రండి, బ్లూ షర్ట్ అండి, మీ ఇద్దరు రండి. ముందు అటు జరిగింది. రైట్. ఇప్పుడు ఈయన ఒక సైనికుడు, రైట్? ఈయన సైనికుడు, ఈయన కూడా సైనికుడు. ఈయన ఫుల్ శిరస్త్రాణం ఉంది, ఖడ్గం ఉంది, డాలు ఉంది, నీతి మైమరువు ఉంది, సత్యమైనటువంటి దట్టి ఉంది, సిద్ధమైనటువంటి కూడా ఉంది. ఈయన కూడా అట్లే ఉంది, ప్రొటెక్షన్ లేదు ఇప్పుడు కదా, వెనక భద్రత లేదు, ఈయన వెనక కూడా భద్రత లేదు. కానీ ఇద్దరు మంచి పోరాట యోధులే. కానీ ఎట్లా శత్రువు వెనక పడకుండా కాపాడుకోవాలంటే ఏం చేయాలంటే ఒకే పని చేయాలి. ఏం చేయాలంటే ఓపెన్ చేయాలి.
ఒకరి వెనుక ఒకరు.
ఇప్పుడు చూడండి, ఇప్పుడు శత్రువు అవకాశం ఉందా? ఎందుకు? ఈయన వెనక ఎవరు కాపాడుతున్నారు? ఆయన కాపాడుతున్నాడు. ఆయన వెనక ఎవరు కాపాడుతున్నారు? ఈయన కాపాడుతున్నారు. దీన్ని ఏమంటాము అంటే సహవాసంలో ఉన్నటువంటి శక్తి. సాతాను యొక్క శక్తి నుంచి నువ్వు బయట, అంటే అపవాది యొక్క ఆ బ్యాక్ స్టాబింగ్, ఆ వెన్నుపోటు నుంచి, కుతంత్రాల నుంచి, నీకు తెలియకుండా నిన్ను వెనక చేసేటువంటి వాటి నుంచి నువ్వు బయటపడాలి అంటే నువ్వు ఏం చేయాలి అంటే నీతో పాటు లైక్ మైండెడ్ గా నీతో పాటు సహవాసం చేసేటువంటి సహోదరుల యొక్క వెనక నీవు ఆనుకోవాలి. ఈ రోజుల్లో సమస్య ఏంటంటే, ఇండివిజువాలిటీ పెరిగిపోయింది. ఇండివిజువాలిటీ పెరిగిపోయింది అంటే ఏమంటాము అంటే ఇండివిజువాలిటీ అంటే ఏకంగా ఒక్కళ్ళే ఉండటం, వ్యక్తిగతంగా ఉండి పెరిగిపోయింది అన్నమాట. ఏమైందంటే పోయినా పోపోయినా పర్లేదు బ్రదర్, మనం ఇంట్లో ఉండి చేసుకుంటే పర్లేదు, ఎవరికి ఎవరికి వారు అన్నట్టు. అందులో ఈ కరోనా వచ్చిన తర్వాత కొంత లాభం చేసినప్పటికీ కూడా, చాలా లాభం చేసినప్పటికీ కూడా కొన్ని అనవసరమైనటువంటి కట్టుబాట్ల నుంచి వాటి నుంచి వీటి నుంచి కరోనా విడిపించింది చెప్పాలి అంటే. కానీ ఈ ఇండివిజువాలిటీ పెరిగిపోయింది అన్నమాట. ఏం బ్రదర్, మేము ఇంట్లో ఉండి ఆ టీవీయో లేకపోతే ఆ యూట్యూబ్ లేకపోతే ఆ జూమో లేకపోతే ఏదో ఒక ఇది వెళ్ళిపోతుంది బ్రదర్.
అట అయిపోయింది అన్నమాట. కాబట్టి జాగ్రత్త, నేర్చుకోవాల్సింది ఏంటంటే ఇండివిజువాలిటీ పెరిగిపోయి నేను నిలబడగలను, నాకేమీ అవసరం లేదని చెప్పని ఈ వ్యక్తిగతమైనటువంటి భక్తి ఎక్కువ అవటం వలన ఒకరినొకరు ఆనుకోవటం తగ్గిపోతా ఉంది. దేవుని మీద ఆనుకుంటాం, దేవుడు భద్రపరుస్తాడు కాదంటలేదు. కానీ భూలోకంలో దేవుని సైన్యం ఎవరు చెప్పండి, ఇప్పుడు మన సైన్యం వెళ్ళేటప్పుడు ఒక్కరే వెళ్తారా? చూసారు ఎప్పుడన్నా మీరు? ఒక ఇద్దరు ముగ్గురు కలిపి వెళ్తా ఉంటారు. ఎందుకు? రైట్, ఒకరికొకరు ప్రొటెక్షన్ గా ఉంటారు. కాబట్టి ఈ సర్వాంగ కవచములో మన వెనుక మనం భద్రం చేసుకోవాలి అంటే దేవుడిచ్చినటువంటి ఆధారం ఏంటంటే మన తోటి సహోదరుడు, మన తోటి సహోదరి. అందువల్ల ఏం చేయాలి అంటే మన అవసరతలు వాళ్ళకి కూడా చెప్పాలి, మన అవసరతలు వాళ్ళకి కూడా చెప్పాలి. తర్వాత వాళ్ళకు మన సహాయం మనం కోరాలి. కాబట్టి ఈ సమయంలో నవీన స్వభావాన్ని ధరించుకోవాలి, రెండవది సర్వాంగ కవచాన్ని ధరించుకోవాలి. ఒక ఉదాహరణ నేను అట్లా జ్ఞాపకం చేసి ముగిస్తాను. దావీదు ఎవరు? గొలియాతు. మన సందర్భంగా చూసినప్పుడు దావీదు గొలియాతును చూసినప్పుడు గొలియాతు సాతానికి అపవాది ఉన్నాడు, దావీదు ఉన్నాడు. కానీ పరిస్థితి చూస్తే ఎట్లా ఉంది అంటే దావీదు ఆ సమయంలో అనేకమైన ఆటంకాలు ఉన్నాయి కదా. శత్రువు తృణీకరిస్తూ ఉన్నాడు, రాజేమో తక్కువ చేసి మాట్లాడుతూ ఉన్నారు, అన్నలేమో అపార్థం చేసుకుంటూ ఉన్నారు, జనులేమో పరిగెడుతూ ఉన్నారు కదా. అంటే శత్రువు తృణీకరిస్తూ ఉన్నాడు, చెప్పిస్తూ ఉన్నాడు. రెండవది రాజు ఏం చేస్తున్నాడు, తక్కువ చేసి నువ్వు బాలుడవు, నీ జాత కాదు అని తక్కువ చేసి మాట్లాడుతున్నాడు. వాడేమో యుద్ధ వీరుడు అని చెప్పని శత్రువునేమో పొగుడుతున్నాడు, దావీదునేమో తగ్గిస్తామన్నాడు. అది ఎవరు బాధ కలుగుతుంది కదా. పక్కనేమో పెద్ద చేసి నన్ను తగ్గిస్తా ఉంటే ఎవరికైనా కొంత బాధ కలుగుతుందండి. అట్లా చేస్తారు కొంతమంది. అంటే నాయకుల విషయంలో జాగ్రత్తగా ఉండాలి. వేరే వాళ్ళని పొగిడి మన ముందున్న వాళ్ళని తగ్గించి మాట్లాడటం వల్ల మన నష్టం ఉంటుంది. ఓకే, నా వాయిస్ వినపడుతుంది కదా, ముగిస్తాను. మూడవది, సొంత అన్నలు ఉన్నారు, సహోదరులు ఉన్నారు, వాళ్ళు అపార్థం చేసుకుంటూ ఉన్నారు. నీ గర్వం ఎక్కువ అని చెప్పని వాళ్ళు అపార్థం చేసుకుంటూ ఉన్నారు. తర్వాత సైన్యం ఏమేం చేస్తున్నారు, మన ప్రజలు ఏం చేస్తున్నారు, పరిగెడుతూ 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 ఉన్నారు. కానీ దావీదు ఏం చేశాడు? దావీదు పారిపోయాడా? లేదండి. దావీదు ఏం చేశాడు అంటే, ఓకే, దావీదు ఏం చేశాడు అంటే, అయినా కూడా ఏం చేశాడు, ఎదిరించి గొలియాతు మీదకి వెళ్ళాడు. ఏమన్నాడు అంటే, జీవము గల దేవుని సైన్యాలను తిరస్కరించుటకు మీ సన్నద్ధుడైన ఫిలిష్తీయుడు ఎంత వాడు అని చెప్పని ఒకే ఒక ఆయుధం పట్టుకున్నాడు అనమాట. విశ్వాసం అనే అది ఆయుధం పట్టుకొని సాతాను మీదకి వెళ్ళిపోయాడు, గొప్ప విజయాన్ని తీసుకువచ్చాడు. కాబట్టి ఈ సమయంలో దేవుని సైన్యంగా మనం ఏం చేద్దాము అంటే నవీన స్వభావాన్ని ధరించుకుందాము, సర్వంగ కవచాన్ని ధరించుకుందాము. ఆ విధంగా శక్తి కలిగి విజయవంతమైనటువంటి జీవితాన్ని జీవించడానికి పరిశుద్ధాత్మ దేవుడు సహాయం చేయునుగాక. దేవుడి వాక్య భాగాన్ని దీవించి ఆశీర్వదించునుగాక. Thank you.